మీరు ఒక్కసారి మా ట్రాక్ రికార్డ్ చూస్తే కూడా మేమేదో కొత్తగా ఇవాళ పర్యావరణ ప్రేమికులు కాలేదు, కొత్తగా మేమేమి మాట్లాడడం లేదు.
హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీర్చిదిద్దుతుంటే కొందరికి ఈర్ష్యగా ఉంది. పెయిడ్ సోషల్ మీడియా ద్వారా అసత్యాలు ప్రచారం చేస్తూ ప్రభుత్వంపై విషం చిమ్ముతూ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు పర్యావరణం గురించి మాట్లాడే వాళ్ళు 2019లో వరంగల్లోని అజంజాహి మిల్లు గ్రౌండ్లో వందల సంవత్సరాల వయసు గల వేప, మర్రి చెట్లను తొలగించి పార్టీ మీటింగ్లు పెట్టుకున్నప్పుడు పర్యావరణం గుర్తుకు రాలేదా? మహదేవ్పూర్ అటవీ ప్రాంతంలో 14 కిలోమీటర్ల మేర అడవిని నరికేసినప్పుడు పర్యావరణం గుర్తుకు రాలేదా? హైదరాబాదులో కొండలు గుట్టలు తొలగించి భూమిని నియోపోలిస్కు కట్టబెట్టినప్పుడు, నిన్నగాక మొన్న పింక్ పార్టీ రజతోత్సవాలు నిర్వహించడం కోసం హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో వందల చెట్లను కూల్చి చదును చేసినప్పుడు పర్యావరణం గుర్తుకు రాలేదా కేటీఆర్? ఇక హరితహారం అని గొప్పలు చెబుతున్నావు. మీ హరితహారం గురించి స్పీకర్ సార్ ఏమన్నాడో చూడు.
ఈ హరితహారము 10 సంవత్సరాల నుంచి 200 కోట్ల మొక్కలు నాటినామని చెప్పింది. నా దృష్టికి వచ్చింది ఏంటంటే కోనా కార్పస్ అని చెప్పేసి ఒక చెట్టు, దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది, అది ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది, పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టింది. నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే ఈ కోనా కార్పస్ చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను.
అది నీ హరితహారం సంగతి. హరితహారం పేరుతో దొంగ లెక్కలు చూపి కేంద్రం పైసలు కోట్లు బొక్కిన సంగతి కూడా అందరికీ విదితమే. ఇది ఈ దొంగ పర్యావరణవేత్తల నిజ స్వరూపం.
ఇది మా ట్రాక్ రికార్డ్.